లాక్డౌన్ తర్వాత మొత్తం సిస్టమ్ మొత్తం అప్డేట్ మొత్తం మారిపోయింది. ఇంతకుముందు ఒక ఆధార్ కార్డు ఉంటేనే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. Compulsory ration card plus bank first page bank details compulsory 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 mention చేశారు. ఇంతకుముందు అప్లై చేస్తే మీ సేవలో క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇచ్చేటట్టు ఒక మామూలు ఒక పే పేజ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మొత్తం మార్చేశారు. ఇలా వస్తుంది. దీంట్లో ఫోటో ఉంటుంది, ప్లస్ మొత్తం డీటెయిల్స్ కూడా ఉంటున్నాయి. ఈ రకంగా వస్తుంది. మొత్తం అప్డేట్ చేశారు సిస్టము. కాస్ట్ కూడా పెంచారండి, ఇంతకుముందు కంటే ఇప్పుడు కాస్ట్ పెరిగింది కొద్దిగా, అది కూడా మీరు చూసుకోవాలి. లేబర్ కార్డు యొక్క ప్రయోజనాలు తెలియాలని అందరికీ తెలియని ఒక చిన్న ప్రయత్నంలో దానికి సంబంధించిన జీవోలు కానీ పథకాలు కానీ మొత్తం అన్నిటినీ దీంట్లో మొత్తం చేయడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ఏమైందంటే మన ఎక్కడ చూసినా ఇంగ్లీష్లో ఉంటాయి జీవోలు కానీ దీనికి సంబంధించిన వివరాలు కానీ ఇంగ్లీష్లో ఉంటాయి. మన వాళ్ళకి అందరికీ అర్థం కావాలనే ఒక ఆలోచనతో మన అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెల తెలుగులో మనకు దాన్ని ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియాలి, అసలు తెలుగులో ఉంటే అందరు చదువు తెలిసే అవకాశం ఉంటుంది కనుక దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఇది చేసిన దానిని బుక్స్ రూపంలో దీన్ని తయారు చేసి మన అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం మన ప్రధాన కార్యాలయమైన సోమాజిగూడలో ఉంటాయి. అలాగే జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరి దగ్గర కూడా దీన్ని డిస్ట్రిబ్యూట్ చే చేస్తాము తప్పకుండా. ఎందుకంటే అవగాహన కంపల్సరీ కావ కావాలి. మనం పది మందికి చెప్పాలి దీనికి అసలు బుక్స్ ఏంది, అసలు ఏంది, దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ఇగో ఇది దీనివల్ల ఇది ప్రయోజనం, దీనివల్ల ఇది ప్రయోజనం అని ప్రతి ప్రతి ఒక్కరికి తెలియాలని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లేబర్ కార్డు యొక్క ప్రయోజనాలు అందాలి. గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలులో ముఖ్యమైన పథకం లేబర్ కార్డు పథకం. ఇది ప్రతి ఒక్కరికి చెందాలనే ఉద్దేశంతోనే మా అఖిల భారత వడ్డెర సంక్షేమం ఈ కృషి చేస్తుంది. మా ఈ ప్రయత్నం కూడా ప్రతి ఒక్క వడ్డెరకు, ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఈ పథకాలు చేరాలి, చేరాలనే మా కృషి ఎప్పుడు, ప్రయత్నం కూడా ఎప్పుడు ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ thank you. Me Gunja Saikrishna, ధన్యవాదాలు. ఇలాగే మమ్మల్ని ఆదరిస్తూ ఉంటారు అనుకుంటున్నాను.